Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఓటమి తర్వాత అసెంబ్లీ గడప తొక్కడానికి ఇష్టపడని మాజీ సీఎం KCR తన ఆలోచనలు మార్చుకున్నారా? బడ్జెట్ సమావేశంలో ఓ రోజు హాజ సభకు హాజరైన గులాబీ బాస్ ఇకపై జరిగే సమావేశాలు క్రమం తప్పకుండా హాజరవ్వాలని నిర్ణయించుకున్నారా? తనను సభకు రప్పించాలని Congress నేతలు ఎంత ప్రయత్నించినా స్పందించిన మాజీ సీఎం ఇప్పుడు మనసు మార్చుకోవడానికి కారణం ఏంటి? ఎనిమిది నెలల కాలంలో కేవలం రెండు సార్లు మాత్రమే సభకు హాజరు కావడం తెలంగాణ రాజకీయాల్లో మాజీ సీఎం KCR పాత్ర చాలా కీలకమని చెప్పుకోవచ్చు. పదేళ్ల పాటు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన KCR గత ఎన్నికల్లో ఓటమి తర్వాత కేవలం పార్టీ కార్యక్రమాలకు తన ఫామ్ హౌస్ మాత్రమే పరిమితం అయ్యారనే వాదన పొలిటికల్ సర్కిల్లో గట్టిగా ఉంది. సో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న KCR అసెంబ్లీ సమావేశాలకు అస్సలు హాజరు కావట్లేదు. ప్రస్తుతం సభ కొలువు తీరిన తర్వాత ఈ ఎనిమిది నెలల కాలంలో కేవలం రెండు సార్లు మాత్రమే శాసనసభలో అడుగుపెట్టారు KCR. అందులోనూ ఒకసారి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడానికి ఇంకా అసెంబ్లీకి అసెంబ్లీకి రాగా గత వారం జరిగిన బడ్జెట్ సమావేశాలకు మరోసారి వచ్చారు KCR. సో అసెంబ్లీకి హాజరు కావడానికి అసలు కారణం ఇదేనంటూ సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న ప్రతిపక్ష నేత KCR సభకు రాకపోవడంపై పొలిటికల్ సర్కిల్లో రకరకాల ప్రచారాలు జరుగుతుంది. సీఎం రేవంత్ రెడ్డితో పాటు Congress మంత్రులు, ఎమ్మెల్యేలు పదే పదే KCR ను సభకు రప్పించాలని కవ్వించేలా విమర్శలు చేస్తున్నా ఆయన మాత్రం అసలు అస్సలు చెల్లించలేదు. మరోవైపు KCR సభకు రావాల్సిన పని లేదని, ఆయన బదులుగా తాము సరిపో సరిపోతామని చెప్పి మాజీ మంత్రులు కేటీఆర్ ఇంకా హరీష్ రావు చెప్పుకుంటూ వస్తున్నారు. అయితే తాను అసెంబ్లీలో అడుగు పెట్టకపోవడానికి కారణం ఏంటనేది ఇప్పటి వరకు ఎక్కడా కూడా చెప్పలేదు KCR. ఇక తాజాగా ఆయన కలిసిన బీఆర్ఎస్ సభ్యుల వద్ద తాను అసెంబ్లీకి హాజరు కాకపోవడానికి అసలు కారణం ఏంటనేది చెప్పారట. తాను పూర్తిగా అసెంబ్లీని బహిష్కరించలేదని, త్వరలోనే మళ్ళీ అసెంబ్లీలో అడుగు పెడతానని తనను కలిసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు వివరించి చెప్పారట మాజీ సీఎం KCR. సో నిజంగా పదేళ్లు సీఎంగా పనిచేసిన తనను అవమానించేలా Congress పార్టీ వ్యవహరిస్తుందన్న ఆరోపిస్తున్నారు KCR. సో Cm Revanth Reddy రాష్ట్ర మంత్రుల తీరును బీఆర్ఎస్ ఎమ్మెల్యేల వద్ద ప్రస్తావించారని అంటున్నారు. సో అధికారంలో రావడానికి ఎన్నో హామీలు ఇచ్చిన Congress చేతులు ఎత్తేస్తుందని, ఈ విషయంలో ప్రజల దృష్టిని మళ్లించేందుకు తనను టార్గెట్గా విమర్శలు చేస్తుందని వివరించారట KCR. Congress గ్యారంటీ హామీలపై ప్రజల్లోనే తేల్చుకోవాలనే ఆలోచనతో తాను పక్కా వ్యూహం సిద్ధం చేశానని, తన వ్యూహం ప్రకారం పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడుతుందని, ఆ స్థానాలకు ఉప ఎన్నికలు జరిగితే ప్రజల్లోనే తేల్చుకునే అవకాశం వస్తుందని చెప్పారట KCR. సో నిజంగా పదే పదే సభకు రావాలంటూ రేవంత్ పిలువడం వెనక ఒక వ్యూహం కూడా ఉంది. బడ్జెట్ సమావేశాల సందర్భంగా అధికార పక్షంతో బాగా బాగా పోరా పోరాడారని తనను కలిసిన ఎమ్మెల్యేలను అభినందించిన KCR సీఎం రేవంత్ రెడ్డితో తాడోపేడో అన్నట్టుగా తలపడిన మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డితో ప్రత్యేకంగా మాట్లాడి చెప్తున్నారు. తనకు పదే పదే సభకు రావాలంటూ రేవంత్ పిలవడం వెనక వ్యూహాన్ని కూడా సదరు ఎమ్మెల్యేలకు KCR వివరించారట. తాను సభకు వస్తే టార్గెట్ చేసి విమర్శలు చేయడమో లేదో తనతో తనతో వాగ్వాదాన్ని దిగడం ద్వారానో ప్రజల్లో తన ఇమేజ్ని తగ్గించడమే రేవంత్ వ్యూహం అని చెప్పారట KCR. ఓవైపు తన సభకు రావాలని కోరుతూనే మరోవైపు హౌస్ఫుల్ అంటూ రేవంత్ మాట్లాడటం ఏంటని KCR ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. సో నిజంగా మరోవైపు పార్టీ మారిన ఎమ్మెల్యేలను బూతులు మాట్లాడించడం భూ రేవంత్ వ్యూహంలో భాగమేనని దానికి ధీటుగా స్పందించిన ఎమ్మెల్యేలకు ఆయన అభి అభినందించినట్టుగా తెలుస్తుంది KCR. సో ఇక ఈ ఈ సందర్భంలోనే రాష్ట్రంలో ఉప ఎన్నికల ప్రస్తావన వచ్చిందని చెప్తున్నారు. ఉప ఎన్నికల తర్వాత రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు మారతాయని, ఆ తర్వాత తాను అసెంబ్లీకి వస్తానని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో చెప్పారట KCR. బీఆర్ఎస్ నుంచి ఫిరాయించిన పది ఎమ్మెల్యేలతో ఎట్టి పరిస్థితుల్లో అనర్హత వేటు పడుతుందని అంచనా వేస్తున్నారు బీఆర్ఎస్ బాస్. ఈ విషయంలో నిర్ణయం తీసుకోవడంలో స్పీకర్ ఆలస్యం చేస్తే సుప్రీంకోర్టుకు వెళ్లాలని కూడా ఆయన తేల్చుకుంటున్నారట. గతంలో సుప్రీంకోర్టు ఈ తరహా కేసులపై ఆయా రాష్ట్రాలకు కొన్ని సూచనలు చేసిందని, ఆ ప్రకారం కనీసం మూడు నెలల్లోగా ఎమ్మెల్యేలపై ఎమ్మెల్యేల అనర్హతపై స్పీకర్ నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని చెప్తున్నారు. సో ఆ స్థానంలో జరిగే ఉప ఎన్నికల్లో ప్రభుత్వంతో చావో రేవో తేల్చుకుంటామని, ఆ తర్వాతే సభకు వస్తానని ఎమ్మెల్యేలకు చెప్పారట బీఆర్ఎస్ బాస్. మొత్తానికి తాను సభలో అడుగు పెట్టాలంటే భారీ విజయం సాధించి ప్రజల్లో తన పట్టు సడలింది నిరూపించుకోవాలని చెప్పి KCR డిసైడ్ అయ్యారని అంటున్నారు పరిశీలకులు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.